రైట్, ఇక అరాచకాన్ని సహించం, బీఆర్ఎస్ పై ఓ వర్గం మీడియా దుష్ప్రచారం, వ్యక్తిత్వ హననానికి తెలంగాణ వ్యతిరేకుల కుట్ర, ప్రజల పక్షాన గొంతెత్తుతున్న వారిపై విషపురాతలు, మీ బాసులనే ఉరికించిన వాళ్ళ మీరొక లెక్క, కత్తి పరాయి వాళ్ళదే పొడుస్తున్నది తెలంగాణోడు, మోదీ బాబు చేతిలో కీలుబొమ్మల రేవంత్ రెడ్డి, నిప్పులు జరిగిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇలా గొంతెత్తుకొని ఇక్కడ maha news మీద దాడి జరిగితే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ రీతిలో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే, దాడి చేస్తే, ఇలా రీసౌండ్ అక్కడ వచ్చింది, సౌండ్ ఇక్కడ వస్తే రీసౌండ్ అక్కడ వచ్చింది, దాడి ఇక్కడ జరిగితే రీసౌండ్ అక్కడ వచ్చింది. అక్కడ ఎందుకు వచ్చింది రీసౌండ్ అంటే అక్కడ నుంచి బిస్కెట్లు వేస్తేనే కదా ఇక్కడ నడిచేటి ఈ సంస్థలు, అక్కడ నుంచి నెల నెల మూటలు అందుతనే కదా ఇక్కడ నడిచేటి ఈ సంస్థలు. ఎన్నడన్నా తెలంగాణ ప్రజలకు మంచి చేకూర్చే విధంగా వాళ్ళ వార్తలు రాసిర్రు అంటే ఏమీ లేదు. గత 3 నెలల నుంచి వాళ్ళ ఛానల్ వాళ్ళ సంస్థ మీరు ఓపెన్ చేసి చూడండి, పొద్దుగాలైతే గిదే ఫోన్ ట్యాపింగ్ అంశం నడుస్తుంది, ఇంకేమి నడవది. అందులో అడ్డమైన తమ్నేల్స్ ఉంటాయి. మొన్న దెబ్బనే తాకింది, బొడుసు కట్టలేదు, ఇంకా బొడుసు కట్టేదాకా చూసుకోవద్దు. అడ్డమైన రాతలు రాస్తే ఊకునేది లేదు, సహించేది లేదు. ఎవడిచ్చిండు రాజకీయ పరంగా మేము విమర్శలు చేసుకుంటాం, కానీ పానకంలో పుడకలాగా చెంబులో శంషాల్లాగా మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? ఇన్వాల్వ్ అయ్యి మీకు ఇష్టం వచ్చినట్టు తమ్నేల్స్ పెట్టుకొని అడ్డమైన రాతలు మీరు ఎందుకు రాస్తారు అని చెప్పేసి ఊకునేది లేదు, సహించేది లేదు. బాజాప్తా ఇట్లాంటివి జరుగుతాయి, ఇంకా అది తక్కువని అని చెప్పేసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి హెచ్చరికలు జారీ చేసిండ్రు. ఇట్లాంటి అడ్డమైన రాతలు రాస్తున్నలకు, ఇట్లాంటి పిచ్చి కూతలు కూస్తున్నలకు నిజంగానే వల్ల తమ్నేల్స్ బీభత్సం, ఘోరమైన తమ్నేల్స్. రైట్, నిన్న మాట్లాడిర్రు. మాట్లాడిన భాగంలో ఆనాడు ఆంధ్రాలో మొన్న కదా సాక్షి ఆఫీసుల మీద దాడులు జరిగినాయి, సాక్షి కార్యాలయాల మీద దాడులు జరిగినాయి. అంటే ఈడ maha news ఒకటే జర్నలిజం చేస్తా ఉన్నది, మిగతా అన్ని వేరే చేస్తా ఉన్నాయి, జర్నలిజం చేస్తలేవు కదా. అందుకే సాక్షి ఆఫీసుల మీద దాడి జరిగితే స్పందించలేకపోయారు, అందుకే సాక్షి ఆఫీసుల మీద దాడి చేస్తే ఖండించలేకపోయారు. ఆనాడు డెక్కన్ క్రానికల్ ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో దాని ప్రైవేటీకరణ నేపథ్యంలో డెక్కన్ క్రానికల్ అనే సంస్థలు వార్తలు వస్తే దాన్ని టీడీపీలు పోయి పుల్లగీ కంటిపెట్టొచ్చిండ్రు డెక్కన్ క్రానికల్ మీద. మరి ఆనాడు ఎందుకో చంద్రబాబు నాయుడు మాట్లాడలే, ఎందుకంటే పచ్చమంద అదంతా దాడి చేసిందంతా పచ్చమందని. అందుకే ఇలా ఈ పచ్చమందకు సంబంధించిన ఛానల్ మీద దాడి జరిగితే సప్పుడు చేసిండు, కానీ పచ్చమంద పోయి వేరే దాని మీద దాడి చేస్తే సప్పుడు చేయలే. రోజు రోజుకు తెలంగాణ మీద పెత్తనం పెంచుకోవాలి, తెలంగాణ మీద ఆధిపత్యం పెంచుకోవాలి. ఇక్కడున్న పచ్చ మీడియా సంస్థలు ఇంకా 3 ఉన్నాయి, వెళుతాయి, ఇంకా చిన్న చిన్నవి అన్ని కలిపి ఇంకా 4 వెళ్తాయి, 5 వెళ్తాయి, అవి ఓ 10 గల దాకా వెళుతాయి. విషం జిమ్ముతున్నాయి తెలంగాణ మీద, విషం జిమ్ముతున్నాయి. తెలంగాణలో ఒక నాయకత్వం లేకుండా చేయాలని కూరలలో పాముకు కూరలలో విషం ఉంటుంది, తేలుకు తోకల విషం ఉంటుంది. కానీ ఈ పచ్చ మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ మీద నిలువెల్ల విషం జిమ్ముకొని విషం నింపుకొని పనిచేస్తా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తా ఉన్నాయి.
ఇలా అమరావతి డెవలప్ అవుతా ఉన్నది, అమరావతి డెవలప్ కానికి జర టైం పడుతుందని మొన్ననే చెప్పిండు. ఎట్లా డెవలప్ అవుతుంది? ఆయన మేధస్సు ఉపయోగిస్తే డెవలప్ కాదు, ఆయన పైసా పెట్టి చేస్తే డెవలప్ కాదు. కానీ హైదరాబాద్ నాగం చేసి, తెలంగాణ నాగం చేసి ఇక్కడ ఉన్నాయన్నీ అక్కడ పట్టుకొని పోతే డెవలప్ అవుతుంది. ఆయన ప్లాన్ అది. ఇక్కడ ఉన్న ఏవైతే ఉంటాయో, సంస్థలు ఏవైతే ఉంటాయో, లేకపోతే ఇంకా వేరు వేరు రంగాలు ఏవైతే ఉంటాయో, పెట్టుబడులు ఏవైతే ఉంటాయో, పరిశ్రమ రంగాలు ఏవైతే ఉంటాయో, IT సెక్టార్లు ఏవైతే ఉంటాయో అవన్నీ ఆంధ్రాకు పట్టుకొని పోతే, అమరావతికి పట్టుకొని పోయి హైదరాబాద్ మహానగరం తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆగమైతే గప్పుడు వాళ్ళు పైసలు పెట్టి అభివృద్ధి చేసినా అభివృద్ధి లెక్క అనిపించేది వాళ్ళకు. వాళ్ళు వాళ్ళింతలో వాళ్ళు కష్టపడి అభివృద్ధి చేసినా అభివృద్ధి లెక్క అనిపించదు అమరావతి. ఎప్పుడు అభివృద్ధి లెక్క అనిపిస్తుంది అంటే తెలంగాణ రాష్ట్రం ఆగమైనప్పుడు హైదరాబాద్ మహానగరం నుంచి అన్నీ అక్కడికి వరుస పట్టుకొని పోయినప్పుడే అభివృద్ధి చేసినట్టు అవుతుంది. మరి అభివృద్ధిని ఇక్కడ నుంచి అక్కడికి తరలిపోతే ఊకుంటారా ఎవరన్నా? ఊకోరు కదా. ఇక్కడ నుంచి ఎవరన్నా అక్కడికి తరలిపోతే ఇక్కడ ఉండే నాయకులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ప్రశ్నించే నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మొత్తం మీద ఇక్కడ ప్రశ్నించే నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళని ప్రశ్నించనీయకుండా వేయాలి, వాళ్ళని ఆగం చేయాలి, వాళ్ళ మీద అడ్డమైన రాతలు రాసుకురావాలి, ఎట్లా పడితే అట్లా మాట్లాడాలి అని చెప్పేసి ఇట్లా మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమాలతో ముంగడికి పోతా ఉన్నారు. మొత్తం మీద మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అయితే సొట్లు పెట్టిండ్రు, సురుకులు పెట్టిండ్రు.